కొందరి బ్రతుకులో అభివృద్ధి, ఆశీర్వాదం, విస్తరణ అనే మాటలు వినబడవు, పరిస్థితులు కనబడవు. మందిరానికి వస్తానే ఉంటారు, ప్రార్థన చేస్తానే ఉంటారు, ప్రభువునందు నమ్మిక కలిగే జీవిస్తూ ఉంటారు. కానీ అభివృద్ధి అనేది నోచుకోలేని పరిస్థితి. అభివృద్ధికి ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు. అభివృద్ధి కనబడినట్లే కనబడి క్షణాల్లో కనుమరుగైపోయి అప్పుల పోలై, అవస్థల పోలై, ఆవేదనల సుడిగుండాల మధ్యలోనికి వెళ్ళిపోతున్నారు చాలామంది. అయితే ఈరోజు ప్రవచనాత్మకంగా పరిశుద్ధాత్ముని ప్రేరణతో చెప్తున్నాను, ప్రభావం గల దేవుడు మీ పక్షంగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు, అభివృద్ధి చేయబోతున్నాడు. మీరు ఇక మీదట అన్ని రంగాలలో విస్తరించి వ్యాపించుదురుగాక. గట్టి చెప్పుకోండి ఆమేన్.